ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్న Shiva Info Hub YouTube channel నుంచి. ఈరోజు ప్రభుత్వం సంబంధించి ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతున్నటువంటి పథకం కౌశలం సర్వే కంప్లీట్ అయింది. At the same time work from home Kaushalam సంబంధించి సర్వే కంప్లీట్ అయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మెసేజ్లు వస్తున్నాయి. ప్రతి వారం వారం కూడా వాళ్ళకి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుందండి. ఎక్కడ ఏ సచివాలయం ఎక్కడైతే మీరు మ్యాప్ అయి ఉన్నారో ఆ సచివాలయంలో ఏ రోజు ఏ టైంలో మీకు షెడ్యూల్ ఇచ్చారు అనేది మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. రాని వారు ఎవరు ఆందోళన చెందకండి, ఎందుకంటే ఇది వారం వారీగా వీక్లీగా రావడం జరుగుతుందండి. వీక్లీగా వచ్చిన తర్వాత ఆ రోజు మీరు ఆ సమయానికి సచివాలయానికి ఒక అరగంట ముందు వెళ్ళి డీటెయిల్స్ అన్నీ చూసుకొని మీరు అక్కడ ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ అక్కడ సిస్టమ్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే మీకు ఓన్గా ల్యాప్టాప్ ఏమైనా ఉన్నట్లయితే ఆ ల్యాప్టాప్లో కూడా మీరు లాగిన్ అయ్యి చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ సంబంధించి కౌశలం సంబంధించి exam pattern what is what అందులో ఎలా జరుగుతుంది అంతా కూడా మీకు క్లుప్తంగా చెప్పడం జరుగుతుందండి. అయితే కౌశలం స్కిల్ టెస్ట్ చూసుకున్నట్లయితే ఇందులో రెండు పార్ట్లు ఉంటాయండి. ఒకటి స్కిల్ అసెస్మెంట్, రెండు కమ్యూనికేషన్ అసెస్మెంట్. ఈ స్కిల్ అసెస్మెంట్ వచ్చేసరికి 45 minutes ఉంటుందండి. ఈ 45 minutesలో ఏ ఏ క్వశ్చన్స్ ఉంటాయంటే క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ సంబంధించి, అంటే మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి, అది మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా సుమారు చాలా తక్కువ రేంజ్లో మీకు క్వశ్చన్స్ వస్తాయండి. ఇందులో బాగా భయపడాల్సిన ఇబ్బంది అయితే లేదు. మీకు జనరల్ కాంపిటేటివ్ యాటిట్యూడ్ అనేది ఎంత ఉందనేది మీరు దీనిలో అసెస్ చేస్తారు. తర్వాత లాజికల్ లేదా verbal reasoning, coding, decoding, number series ఇలాగ రీజనింగ్లో ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉంటాయండి. తర్వాత డేటా ఇంటర్ప్రిటేషన్, ఇది ఒక చార్ట్ ఇస్తారు. ఆ చార్ట్లో ఉన్నటువంటి అంశాలు మీరు అర్థం చేసుకొని కిందనే మీరు ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది ఉంటుంది. తర్వాత సైకోమెట్రిక్ ఎవాల్యుయేషన్, అంటే మీ యొక్క మానసిక సామర్థ్యాన్ని అనుసరించి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని మీరు ఏ విధంగా నిబద్ధతతో అంకితభావంతో చేస్తారు అనే దాన్ని ఈ ప్రశ్నల రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా సింపుల్గా ఉంటాయి, కానీ అందులో Logic ఎవరైతే ప్లే చేస్తారో వారికి సరైన ఆన్సర్స్ అనేది రావడం జరుగుతుందండి. తర్వాత అభ్యర్థి ప్రొఫైల్ ఆధారంగా టెక్నికల్ ప్రశ్నలు ఉంటాయి. అంటే మీరు ఏదైతే బ్యాక్గ్రౌండ్, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారో దాన్ని బేస్ చేసుకొని అత్యధికంగా ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. మీరు బీకామ్ కామర్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చినట్లయితే డిగ్రీలో కామర్స్ సంబంధించి బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ ప్రశ్నల రూపంలో వస్తుందండి. దాన్ని మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అదే సైన్స్ స్టూడెంట్స్ అయితే Maths బ్యాక్గ్రౌండ్ అయితే Maths బ్యాక్గ్రౌండ్ నుంచి, కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి, వీటి నుంచి అత్యధికంగా క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మీరు చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ అసెస్మెంట్, ఇది 15 నిమిషాలు ఉంటుందండి. ఈ కమ్యూనికేషన్ అసెస్మెంట్స్ వచ్చేసరికి ఎక్కువగా మీరు మాట్లాడాల్సి ఉంటుంది. మీకు ఒక ఇస్తారండి, మైక్ ఇస్తారు. ఆ మైక్ దగ్గర పెట్టుకొని 30 సెకండ్స్ 3 క్వశ్చన్స్ ఉంటాయి. 3 క్వశ్చన్లు ఒక్కొక్క క్వశ్చన్కి 30 సెకండ్స్ మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇది 3 క్వశ్చన్స్ ఉంటాయండి. తర్వాత ఇందులో CEFR English standard evaluation అని చెప్పి ఒక కొత్త బేస్ సిస్టమ్ అనేది ఈ యొక్క స్పీకింగ్ స్కిల్స్ ద్వారా మిమ్మల్ని అసెస్ చేస్తారండి. ఇది ఎలా అసెస్ చేస్తారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ప్రాక్టర్ మానిటరింగ్ ద్వారా మిమ్మల్ని అసెస్ చేస్తుంది. అది ఏముంటాయి అని చూసుకున్నట్లయితే అసలు CEFR అంటే మీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. CEFR అంటే ఈ యొక్క ఇంగ్లీష్ స్టాండర్డ్ ఎవాల్యుయేషన్ అనమాట. మీ యొక్క ఇంగ్లీష్ స్కిల్స్ అనేది ఏ టైప్ ఆఫ్ ఎంతవరకు మీలో ఇంగ్లీష్ స్టాండర్డ్స్ ఉన్నాయి అని చెప్పి మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్లో ఈ 30 సెకండ్స్లో ఇది ఎవాల్యుయేట్ చేస్తుంది. CEFR అంటే common European framework of reference of languages, అంటే ఇంగ్లీష్ సంబంధించి స్పీకింగ్, లిజనింగ్, రీడింగ్, రైటింగ్ ఈ యొక్క స్టాండర్డ్స్ అన్నీ కూడా మీ యొక్క కమ్యూనికేషన్స్ మీరు మాట్లాడే విధానం ద్వారా ఇది చెక్ చేస్తుంది అనమాట. అంటే ఎలా చెక్ చేస్తుంది అంటే అందులోని సుమారు కొన్ని లెవెల్స్ ఉన్నాయండి. అందులో లెవెల్స్ A1 అంటే బిగినర్స్ అనమాట. అంటే ఇందులో బేసిక్ వర్డ్స్ మాత్రమే మాట్లాడడం, చిన్న చిన్న ఇంట్రడక్షన్స్, స్మాల్ ఇంట్రడక్షన్స్ అట్లా ఉంటాయి అనమాట. ఇది A1 level అనమాట. తర్వాత A2 level అంటే ఎలిమెంటరీ బేస్లో ఎలా ఉంటుంది, సింపుల్ సెంటెన్సెస్, డైలీగా యూజ్ చేసే ఇంగ్లీషు, ఇవన్నీ కూడా A2 లెవెల్లో వస్తుందండి. తర్వాత B1 అంటే ఇంటర్మీడియట్ రేంజ్లో మీ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి అంటే కొంచెం ఫ్లూయెన్సీగా మాట్లాడతారు. తర్వాత జనరల్ టాపిక్, కొన్ని కొన్ని నిత్య జీవితంలో జరిగే జనరల్ టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇది ఇంటర్మీడియట్ లెవెల్లో వస్తుందండి. తర్వాత B2 level అంటే అప్పర్ ఇంటర్మీడియటరీ అంటే కాన్ఫిడెన్స్గా మాట్లాడడం. తర్వాత మనం మాట్లాడే మాటల్లో తక్కువ తప్పులు అంటే ఎర్రర్స్ ఉండడం, ఇలాగుంటే దాన్ని B2 level అంటారన్నమాట. తర్వాత C1 level అంటే అడ్వాన్స్డ్ స్టేజెస్. అందులో ఎలా ఉంటుందంటే ఒక ప్రొఫెషనల్గా ఎలా మాట్లాడతారు, మీ యొక్క ప్రొఫిషియన్సీ, మీ యొక్క మాట్లాడే తీరు, ఒక ప్రొఫెషనల్ ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడే తీరు ఉంటుంది. తర్వాత కాంప్లెక్స్ ఐడియాస్ కూడా ఫ్లూయెంట్లీగా చెప్పడం, చాలా కష్టమైన విషయాల్లో కూడా మీరు అర్థవంతంగా చెప్పగలగాలన్నమాట. ఈ స్కిల్స్ అన్నీ కూడా ఈ CEFR standards ద్వారా మీరు మాట్లాడే ఈ 30 సెకండ్స్లో అంటే ఒక అర నిమిషం, ఒక వాట్సాప్ స్టేటస్ అర నిమిషం ఉంటుంది. ఆ అర నిమిషంలో మళ్ళీ గ్రిస్ప్ అంతా కూడా వీరు ఈ యొక్క మాట్లాడే దాన్ని బేస్ చేసుకొని మీరు మీ యొక్క టాలెంట్ ఎంతవరకు ఉందనేది అసెస్ చేస్తారండి. దీన్ని బేస్ చేసుకొని భవిష్యత్తులో మీకు మంచి మంచి స్కోప్, ఫ్యూచర్, మంచి మంచి కార్పొరేట్ లెవెల్లో MNCsలో మంచి ప్లేస్మెంట్స్ వచ్చే అయితే అవకాశం అయితే దీని నుంచి ఉంటుందండి. ఇది CEFR సంబంధించి ఒక బేసిక్ నుంచి హై లెవెల్ ప్రొఫిషియన్సీ వరకు స్టాండర్డ్స్ ఎలా ఉంటాయని చెప్పి మీరు మాట్లాడే 30 సెకండ్స్లో ఇది తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. అయితే కౌశలం సంబంధించి రివార్డ్ పాయింట్స్ అనేది కొన్ని యాడ్ అవుతుంటాయి. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎగ్జామ్కి ముందు ఆన్లైన్ అంతా అయిపోయిన తర్వాత నా 48 hours ముందు మినిమము మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ పాస్వర్డ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత రెగ్యులర్గా మీరు యొక్క కౌశల్ వెబ్సైట్ అనేది మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి అసెస్మెంట్స్ ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందండి. దానికి సంబంధించి కౌశలం సంబంధించి వెబ్సైట్ లింకు, తర్వాత మీ సచివాలయం కోడ్ మీకు తెలియకపోతే, మీ సచివాలయం కోడ్ తెలియకపోతే మీ మండలం, మీ జిల్లా, మీ జిల్లా, మీ మండలం, మీ విలేజ్, మీ సచివాలయం ద్వారా అందులో సెలెక్ట్ చేసుకొని దానికి ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ బేస్ చేసుకొని ఆ కోడ్ ఎంటర్ చేయడం ద్వారా మీకు ఎగ్జామ్ అంటే ఈ వారంలో మీకు ఎగ్జామ్ ఉందంటే ఆ కోడ్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని కొడితే ఆ వారంలో ఎవరెవరికి ఎగ్జామ్ ఉన్నది అనేది ఏ షెడ్యూల్లో ఉందని చెప్పి డీటెయిల్స్ వస్తాయి. ఒకవేళ ఆ వారంలో లేకపోతే నెక్స్ట్ వారం ఉండొచ్చు. అంటే ప్రతి వారం మీరు ఒకసారి చెక్ చేస్తే ఏంటని తెలిస్తే దానికి సంబంధించి లింకు కూడా మీకు కిందన పెట్టడం జరుగుతుందండి. అదే రెగ్యులర్గా మీరు ఈ కౌశలం వెబ్సైట్ మీరు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయితే 10 పాయింట్స్ రెగ్యులర్గా మీకు యాడ్ అవుతుంటాయండి. తర్వాత కోర్స్ కంప్లీషన్ అయిన తర్వాత అందులో కోర్సెస్ కొన్ని ఉంటాయి, ఇంకా కొన్ని అప్డేట్ చేస్తున్నారన్నమాట ఈ సైట్ని. ఆ కోర్సు కూడా కంప్లీట్ అయితే 100 పాయింట్స్ వస్తాయి. తర్వాత అసెస్మెంట్ మొత్తం కంప్లీట్ చేసినట్లయితే 150 పాయింట్లు వస్తాయి. ఇలాగ మీ లీడర్ బోర్డ్ ర్యాంక్ అనేది ట్రాక్ చేయడం జరుగుతుందండి. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత భవిష్యత్తులో దీనికి సంబంధించి ఒక ఎక్సెల్ షీట్ రెడీ చేసి గవర్నమెంట్ సంబంధించి డిపార్ట్మెంట్లో పంపించి దాని ద్వారా మీకు ప్లేస్మెంట్స్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ, తర్వాత ఇంటర్న్షిప్ ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ కూడా పంపించి మిమ్మల్ని ఒక మంచి ఎంప్లాయర్గా తీర్చిదిద్దే అవకాశం అయితే ప్రభుత్వం చాలా క్రూషియల్గా తీసుకుందండి. టాలెంట్ అనేది ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి వాళ్ళ మంచి ఎంప్లాయర్గా తీర్చిదిద్దే అవకాశం అయితే ఈ కౌశలం సంబంధించిన సర్వే ద్వారా ఆల్రెడీ అవుతుందండి. ఇన్కేస్ చాలామంది నాకు ఈ సర్వే గురించి తెలియలేదండి, ఎవరు చేయలేదండి మీరు అనుకున్నట్లయితే మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా సరే ఆ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయానికి మీ గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, పీజీ అయితే పీజీ, సర్టిఫికేట్స్ ఏవైతే ఫొటోస్ అయినా పర్లేదు అవన్నీ పట్టుకొని వెళ్ళి మీ ఆధార్ నెంబరు, మొబైలు, ఓటీపీల ద్వారా డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఎక్కడ చదువుకున్నారు, ఎంత చదివారు, హైయెస్ట్ క్వాలిఫికేషను, ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీ అథెంటికేషన్ బయోమెట్రిక్ కానీ, థంబ్ కానీ, ఫేషియల్ కానీ, ఓటీపీ ద్వారా కానీ చేయొచ్చండి. చేసిన తర్వాత మీరు ఎక్కడైతే మ్యాపింగ్ అయ్యి ఉన్నారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఆ సచివాలయంలో మాత్రమే మీరు ఈ ఎగ్జామ్ అటెంప్ట్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా రాని వారు తొందరపడవసరం లేదు. భవిష్యత్తులో వచ్చే వాళ్ళందరూ కూడా ఇంకా ముందుగా ప్రాక్టీస్ సిద్ధంగా ఉన్నట్లయితే మీరు మంచి అవకాశం ఉంటుందండి. అయితే దీంట్లోని ఎగ్జామ్ రాసేటప్పుడు కొన్ని ముఖ్యమైన పాయింట్లు మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదని చెప్పి ఇందులో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అవి కూడా స్టెప్ బై స్టెప్ చెప్తున్నా చూడండి. మీరు ఎగ్జాము లాగిన్ అయిన తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసిన తర్వాత లాగిన్ అయ్యాక దాన్ని రీఫ్రెష్ చేయకూడదు. At the time multiple logins use చేయకూడదు. కేవలం ఆ బ్రౌజర్ మాత్రమే వాడాలి. దాన్ని మినిమైజ్ చేయడం ఇటువంటివన్నీ చేయకూడదు. కేవలం మ్యాక్సిమం ఫుల్గా ఉండాలి. ఒకవేళ అలా కానీ రీఫ్రెష్ కానీ మల్టిపుల్ లాగిన్ కానీ ఓపెన్ చేస్తే 5 నిమిషాల వరకు ఇది హోల్డ్ అయిపోద్ది, స్టక్ అయిపోద్ది అనమాట. సో ఎవరు కూడా ఆ యొక్క మిస్టేక్లు చేయకండి. తర్వాత ట్యాబ్ మార్చకూడదు. ఏ ట్యాబ్ అయితే ఓపెన్ చేస్తారో ఆ ట్యాబే ఫుల్ స్క్రీన్ నుంచి బయటికి రాకూడదు. ఒకవేళ అలా కానీ వచ్చినట్లు 3 వార్నింగ్లు కానీ ఇచ్చింది అనుకోండి, ఇంకా అది కంప్లీట్గా ఎగ్జామ్ అనేది టెర్మినేట్ అయిపోద్ది. కాబట్టి ఎవరు కూడా అలా ఏం చేయకండి. తర్వాత మీ యొక్క ఫేస్ ఏదైతే ఉందో కెమెరాకి తనంగా పూర్తిగా స్పష్టంగా లైట్ అంతా కనిపించేలాగా చూసుకోవాల్సి ఉంటుంది. లైటింగ్ ఉండాలి, ఒక ఫేస్ మాత్రమే కనిపించాలి. ఇంకో ఫేస్ కానీ ఏదైనా అందులో కనిపించినట్లయితే ఎగ్జామ్ టెర్మినేట్ అయ్యే అవకాశం ఉంటుందండి. తర్వాత పరీక్షను ఏ టైం అయితే మీకు షెడ్యూల్ ఇచ్చారో ఆ టైంకి మాత్రమే ప్రారంభించాలి. అంటే మీరు ఒక అరగంట ముందు అటెండ్ అయ్యి ఇవన్నీ చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. తర్వాత పరీక్షకు 2 రోజుల ముందు అంటే 48 hours ముందు మీ ప్రొఫైల్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా, ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అన్ని కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత లేటెస్ట్ వెర్షన్ క్రోమ్ కానీ గూగుల్ ఎడ్జ్ బ్రౌజర్ కానీ మాత్రమే లేటెస్ట్ అప్డేట్గా ఉన్న దాంట్లో మాత్రం ఉపయోగిస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. తర్వాత ఇంటర్నెట్ ఫెసిలిటీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, మధ్యలో డిస్కనెక్ట్ అవ్వడం అలాంటి ఏమి ఉండకూడదు. తర్వాత అన్ని AI ప్రాక్టరింగ్ నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. ఎవరు ఉండకూడదు, ఎటువంటి నాయిస్ కానీ రాకుండా నిశ్శబ్దంగా ఈ 1 అవర్ కూడా మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. మీకు ఎక్కడైతే ఎగ్జామ్ మీరు ఏ సచివాలయంకి ఇచ్చారో ఆ కేటాయించిన రూమ్లో ఎటువంటి సౌండ్ డిస్టర్బెన్సెస్ లేకుండా మీరు చేసినట్లయితే కంప్లీట్గా ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్ అవుతుందండి. తర్వాత అసెస్మెంట్ ఎలా చేస్తారు అని చూసుకున్నట్లయితే స్కిల్ టెస్ట్ చెప్పాను ఆల్రెడీ మీకు. ఇందులో Maths బ్యాక్గ్రౌండ్ క్వశ్చన్స్ ఉంటాయి, English language questions, general grammar ఉంటుంది, లాజికల్ మరి రీజనింగ్, కంప్యూటర్ ఆధారిత క్వశ్చన్లు, కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించి టెస్టులు, ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్లో 3 క్వశ్చన్లు ఇస్తారు. అందులో మీకు 30 సెకండ్స్లో మీరు చెప్పాలి. అందులో CEFR అని చెప్పి ఆల్రెడీ చెప్పాం. ఇవన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా మీరు ఇచ్చే ఫ్లూయెన్సీస్ బేస్ చేసుకొని మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మంచి క్యాపబిలిటీస్ ఎవరైతే ఉన్నారో దాన్ని బాగా షార్ప్నెస్ మీద డైలీగా అర్థం ముందర ప్రాక్టీస్ అయ్యి ఆ టైంలో ఆ 30 సెకండ్స్లో 3 క్వశ్చన్లకి 30 30 అంటే 1.5 మినిట్లు పర్ఫెక్ట్గా మీరు ఆన్సర్ చేయగలిగితే మంచి స్కోర్ వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని మీకు మల్టీనేషనల్ కంపెనీస్లో మంచి ఛాన్సెస్ అయితే వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కౌశలం సర్వే అని చెప్పి ప్రభుత్వం నిర్వహిస్తుంది, చాలా సిల్లీగా తీసుకునే ఉద్దేశం అయితే ఎవరు చేయకండి. ఈ సిల్లీనెస్ అనేది భవిష్యత్తులో మీకు ఒక గొప్ప నాంది అయితే అయ్యే అవకాశం ఉంటుందని నేను అయితే నమ్ముతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఉపయోగించుకోండి. తప్పనిసరిగా మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకున్న ఈ గొప్ప అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో చెప్తే తప్పనిసరిగా దానికి ఆన్సర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే వారు కూడా సర్వే చేసుకోవడానికి అయితే ప్రజెంట్ అయితే అవుతుంది. కంప్లీట్ చేయండి. మీకు కొంచెం లేట్ అయినా సరే మీకు ఎగ్జామ్ పెట్టడం ఇవన్నీ కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది.
ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ పెండింగ్ ఉన్నట్లయితే మీ ఆధార్ నెంబర్ ద్వారా ఆ దగ్గర సచివాలయంలో చేసుకోవచ్చు, లేదంటే మీరున్న సచివాలయం అయినా సరే వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు మెసేజ్ల ద్వారా వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కౌశలం వెబ్సైట్ లింకు, తర్వాత మీ ఎగ్జామ్ మీ సచివాలయం కోడ్ ద్వారా, మీ పేరు ద్వారా కానీ మీ ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. అవన్నీ కూడా నేను ఈ యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా పెడతాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రతి విషయాలు కూడా మీకు అప్డేట్స్ అనేది ప్రభుత్వం నుంచి చాలా చాలా స్కీమ్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా మీకు అప్డేట్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రశ్నలు సందేహాలు ఎవరు కూడా నామోషిగా పిలవద్దు. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై హింద్.